లైట్ ఆన్ చేయి. సావధాన్. లమత్ లమత్. ఫోర్స్ విశ్రామ్ ఫోర్స్ సావధాన్.
महोदय, फ्लैट में समाप्त हुआ। मुख्यमंत्री लाटना प्रदान करें। अगले कार्यक्रम के लिए आगे।
అదా డయాస్ నింపేస్తారా?
నడుచుకోవాలి. అండ్ ఎటువంటిదైనా లా అండ్ ఆర్డర్కి అఘాయిత్యం తెచ్చేది, ఎటువంటివి అగేన్స్ట్ the law చేస్తున్నారు అంటే మాత్రం వాళ్ళ మీద చాలా కఠిన చర్యలు ఉంటాయి. ఈసారి డెఫినెట్గా నాన్ బెయిలబుల్ సెక్షన్స్లో there will.
College is one of the centers. ఇక్కడ కౌంటింగ్ సెంటర్లో ఫోర్ లేయర్ సెక్యూరిటీ ఉంటుంది. ఇన్సైడ్ సిఏ సిఆర్పిఎఫ్ వాళ్ళు అండ్ సిఐఎస్ఎఫ్ వాళ్ళు and state armed police and civil police అందరితో కలిపి మేము ఫోర్ లేయర్ సెక్యూరిటీ ఉంటాము. సో ఇక్కడ నుండి ఈ కట్ ఆఫ్ స్టార్ట్ అవుతాయి. ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ అటు ఇటు సైడ్ నుండి మాకు డైవర్షన్స్ ఇచ్చేస్తున్నాము. ఇది స్టెరైల్ జోన్గా ఉంటుంది అండ్ కట్ ఆఫ్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ. సో ఎటువంటి vehicular movement other than counting agents and counting స్టాఫ్కి ఇక్కడ ప్రవేశం ఉండదు. సో వీళ్ళు మాత్రమే with proper identity I D card రావడానికి ఉంటుంది. అండ్ ఆల్సో లోపల కూడా mobile phones are completely not allowed. So అందరు కూడా మొబైల్ ఫోన్స్ డిపాజిట్ చేయటం ఉంటుంది. ఇన్సైడ్ కౌంటింగ్ హాల్స్ చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. అండ్ ఆర్ఓ డిసైడ్ చేసుకున్నది will be the final. So D collector గారు, నేను కూడా అందరి అన్ని రకాలుగా మాట్లాడుకుని ఈరోజు ఆర్ఓస్, డిఎస్పీస్ అందరికీ కూడా ఆల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. సో ఎటువంటి మొబైల్ స్పై కెమెరాస్ అట్లాంటివి కూడా తీసుకొని వచ్చి ఆర్ ఎటువంటి ఫొటోస్ కూడా ఫ్రమ్ ఇన్సైడ్ కౌంటింగ్ హాల్ బయటకు వెళ్ళడానికి లేదు. So cameras will not be allowed or mobile phones will not be allowed inside the counting centers. So ఎవరైనా కానీ చెప్పిన రూల్స్ ప్రకారం నడుచుకోకపోతే మాత్రం నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద కేసెస్లో they will be remanded. Complete remand అంటే జైలుకి పంపడం జరుగుతుంది. ఎక్కడ కూడా పోలీస్ వాళ్ళు చెప్పిన దానికి అధికంగా చేసి ఆర్ పోలీసులు మీద ఏమైనా చేయడానికి ట్రై చేసినా కానీ అస్సలు ఊరుకునేది లేదు. We have lot of force in the district right now.
చా- అన్ని డిపార్ట్మెంట్స్ నుండి, అన్ని ఆర్గనైజేషన్స్ నుండి ఫోర్సెస్ వస్తున్నారు. సో చాలా స్ట్రిక్ట్గా, పకడ్బందీగా ఉంటుంది. అండ్ డ్రోన్ సర్వేలెన్స్ జరుగుతుంది అండ్ సీసీటీవీ కెమెరాస్ పెరుగుతున్నాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా నేను ఇది చేసి వెళ్ళిపోదామని అనుకోవద్దు. ఎస్పెషలీ యూత్ యూత్ బైక్స్లో తిరిగి, ట్రిపుల్ రైడింగ్ చేసి ఆర్ డ్రంక్ డ్రైవింగ్ చేసి ఆర్ ర్యాష్ డ్రైవింగ్ చేసి ఇట్లాంటిది ఏమైనా చేస్తున్నారంటే వాళ్ళ మీద కంపల్సరీ కేసెస్ ఉంటాయి. అండ్ వాటి మీ- లో రిమాండ్ చేయడం జరుగుతుంది. అండ్ ఆల్సో వాళ్ళకి యాంటిసిడెంట్ వెరిఫికేషన్ అప్పుడు, పాస్పోర్ట్ వెరిఫికేషన్స్ అప్పుడు ఆ, చాలా కష్టమై వాళ్ళకి అవన్నీ రావు. సో అండ్ ఉన్నవి కూడా తీసేయించడానికి మేము చర్యలు తీసుకుంటాం.
కౌంటింగ్కి ఎంతమంది స్టాఫ్ ఉంటారు?
Counting staff and agents and post deployment అంతా కలిపి more than three thousand members మాకు ఓన్లీ ఎస్ఆర్కేఆర్ అండ్ విష్ణులో ఉంటారండి.